హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదండి, పిల్లలైతే హాలిడేస్ నుంచి వచ్చేసారు. కన్నాకైతే ఇంకా హాలిడేస్ అయితే ఎక్స్టెండ్ చేశారు, సిక్స్టీన్త్ వరకు హాలిడేస్ ఇచ్చారు. మళ్ళీ సిక్స్టీన్త్ నుంచి వాడికి స్కూల్ రీఓపెనింగ్ అనమాట. వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత పిల్లలు ఇంటికి రావటం కదా, ఇంకా వాళ్ళతోనే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. పని ఉంటుంది, పని అంతా అయిపోయాక ఇంక వాళ్ళతో ఆడుకోవడం అవన్నీ చేస్తున్నాను. కొంచెం వాళ్ళకు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటిది బెంగది ఉండకుండా ఉంటుందని చెప్పేసి ఆడుకుంటున్నారే కానీ కొంచెం డల్గానే ఉన్నారు. ఇంక ఈ వీడియోలో వచ్చేసి వాళ్ళు వచ్చిన రోజు అలాగే వాళ్ళు తెచ్చుకున్న టాయ్స్ అవన్నీ కూడా చూపిస్తాను. ఎండ్ వరకు అయితే ఈ వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో. ఇక్కడ వచ్చేసి పిల్లలు రేపు వస్తారనగా ఇవాళ ఈవినింగ్ అయితే నేను మా వారైతే బయటికి వెళ్ళామండి. కొత్త ఇంటి కోసం ట్యాప్స్ అవన్నీ తీసుకోవాలి. ట్యాప్స్ ఇంకా వాష్రూమ్స్లో షింక్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసుకోవటానికి అయితే వెళ్తున్నారు మా వారు. ఇంకా నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంట్లో టైంపాస్ అవ్వక మా వారితో పాటు వెళ్ళాను. ఇంక ఇక్కడికి వచ్చాక ఆటో అబ్బాయికి అయితే ఫోన్ చేస్తున్నారు మా వారు బయట నుంచుని. లోపైతే ఆ షాప్లోకి అయితే వచ్చి లిస్ట్ అంతా ఇచ్చాము, ట్యాప్స్ అన్నీ పడితే అవన్నీ ప్లంబర్ అయితే రాసి ఇచ్చాడండి. ఇంకా ఆ లిస్ట్ ఇచ్చాము, ఆ లిస్ట్ ప్రకారం అయితే వాళ్ళు ఇస్తున్నారు. చూడటానికి చిన్న షాప్ లాగా ఉంటుంది కానీ ఎప్పుడు చూసినా రష్గా ఉంటుందండి ఇక్కడ. ఎప్పుడో ఈవినింగ్ సిక్స్ థర్టీకి వస్తే నైన్ ఓ క్లాక్ వరకు ఇక్కడే సరిపోయిందండి మాకు. ఆ ఉండే పని వాళ్ళు అయితే అది చూపించి ఇది చూపించి ఎంతమంది వస్తున్నారో అసలు. ఇక్కడైతే ఎప్పుడు రష్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే కొంచెం డిస్కౌంట్ అది మంచిగా వస్తుందని చెప్పేసి ఇంక మేము కూడా ఇక్కడే తీసుకుంటున్నాము. ఇంక మేము తీసుకున్నవన్నీ ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటోలో అయితే ఎక్కించేసి చెప్తున్నారనమాట, తెలిసిన అబ్బాయి ఆటో అబ్బాయి. ఇంకా ఆటోకి అయితే ఎక్కించేసి ఇట్లా మేము వస్తాము వెనకాల వెళ్ళమని అయితే చెప్తున్నారు. ఇంకా ఆటో అయితే పంపించి బిల్ అయితే వేయించి ఇంకా డబ్బులు అయితే కట్టించేసే కట్టేశాక ఇంకా వెళ్తూ అత్తయ్య గారికి అయితే మెడ్ ప్లస్లో అయితే టాబ్లెట్స్ అయితే తీసుకోవటానికి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ కూడా అంతే, మేము వచ్చేంత వరకు ఎవరు ఉండరు, మేము వచ్చాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉంటారు. ఇంక ఇవన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళేటప్పటికి నైన్ థర్టీ అయిపోయింది ఆ రోజు. నేను ఏదో వన్ అవర్ అయిపోతుంది మళ్ళీ వన్ అవర్ కల్లా రిటర్న్ వచ్చేస్తామని వెళ్తే అంత టైం అయిపోయిందండి. ఇంకొచ్చాక ఈవినింగ్ అయితే ఇంకా రోజు నైట్ డిన్నర్ కూడా చేయలేదు, ఇంకా అలాగే పడుకున్నాం అలసిపోయినట్టు అయిపోయి. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగే పిల్లలు వస్తున్నారని చెప్పి నాకు అసలు నార్మల్గా సిక్స్ థర్టీ వరకు మేలుకు రావట్లేదు హాలిడేస్ అప్పటి నుంచి. అలాంటిది ఆ రోజు ఫైవ్ థర్టీకే మేలుకు వచ్చేసిందండి నాకు. ఎందుకంటే పిల్లలు వచ్చేస్తున్నారని అని ఇంకా మేలుకు వచ్చేసింది. ఇంకా ఎటు వచ్చింది కదా అని పనన్నా కానిచ్చుకుందాం, వాళ్ళు వచ్చాక వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే మా వారికి రాగి జావ, ఈ మధ్య ఏంటంటే రాగి జావ తాగట్లేదు, ఇది ఏదో మిల్లెట్స్తో అయితే తీసుకున్నారు పౌడరు. ఇంకా దాంతో వచ్చేసి ఇలా జావలాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక మార్నింగ్ ఇదే తీసుకుంటున్నారు.
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా బస్ అయితే వచ్చేసిందండి. చక్కగా మా ఊళ్ళోనే దింపేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హనీ అయితే హాయ్ చెప్తుంది మీకు. తర్వాత అయితే కన్నా వాడు తెచ్చుకున్న బొమ్మలన్నీ చూపించేస్తున్నాడు వాళ్ళ నాన్నకి. ఇక్కడైతే రిమోట్ కార్ అయితే కొనిపించుకొచ్చుకున్నాడంట. దాన్ని ఇలా ఇలా డ్రైవ్ చేయాలని అయితే చూపిస్తున్నాడు. ఈ మగపిల్లలకి ఏంటో ఎప్పుడు చూసినా రిమోట్ కార్లు, బ్యాటు బాల్ ఇవే పిచ్చి ఎక్కువ ఉంటుంది. వాడు ఎన్ని టాయ్స్ కొనుక్కొచ్చుకున్నాడో అసలు చెప్పలేము, అన్ని టాయ్స్ అయితే కొనుక్కొచ్చుకున్నాడు ఈసారి. వాడు వీడియోలో అయితే అన్నీ చూపిస్తాడు. ఇక్కడ హనీ అయితే మాల్కి వెళ్ళినప్పుడు డ్రెస్సెస్ అయితే కొనిపించుకుందంట వాళ్ళ మావయ్య తోటి. ఇంకా అవన్నీ అయితే చూపిస్తుంది. అటు మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీశాను. ఇక్కడ వాళ్ళ అక్క గౌన్ పెట్టి చూపిస్తుంటే వీడు చూసారా పిల్లో పెట్టుకుని ఎక్కిరిస్తున్నాడు. ఇంకా ఫస్ట్ చూపించాను కదా ఫ్రాక్, అదొకటి తీసుకుందంట. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ది జీన్స్ లాంటిది తీసుకుంది. దాని మీదకి వచ్చేసి వైట్ టాప్ లాంటిది అయితే తీసుకుంది. ఈ ఏ మాల్ కనేది ఏ మాల్లో తీసుకున్నారు?
ఇది మా విశాల్ మార్ట్లో.
విశాల్ మార్ట్లో అయితే తీసుకున్నారంటండి. ఇవన్నీ చక్కగా ఏ సైజుకి ఆ సైజు పిల్లలకైతే మాల్స్లో అయితే బట్టలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. లాస్ట్ టైం దసరాకి వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్కరికి నాలుగు జతలు అలా కొనిపించుకొచ్చుకున్నారు. మళ్ళీ ఈసారి కూడా అలాగే కొనిపించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అమ్మ అయితే తీసుకొని వద్దని నన్ను వీడియో కాల్ చేసి చూపిస్తే బాగుందని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఈ కన్నా చూసారా, కన్నా అయితే ఇవి తీసుకున్నాడంట. కన్నయ్య కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ వాడైతే అక్కడ కట్టేసుకున్నాడు కూడా. ఇంకా హనీ అయితే ఇట్లాంటి టీ షర్ట్లు అయితే తీసుకుందంట రెండో మూడు. ఇంకా కన్నా వచ్చేసి ఈ వైట్ది టీ షర్ట్ ఒకటి, ఈ ప్యాంట్ ఒకటి తీసుకున్నాడు. కన్నా బట్టలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా అవన్నీ నాకైతే లైన్గా పెట్టి చూపించేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అలాగే టీ షర్ట్స్ కూడా తీసుకున్నాడంట. అవన్నీ పెట్టి చూపిస్తున్నాడు ఇక్కడ. వాళ్ళ అక్క ఫస్ట్ చూపించడం చూసి ఇంకా వాళ్ళ అక్కని కాపీ క్యాట్ లాగా కాపీ చేసేసాడు. ఇంక ఇలా అయితే పెట్టి ఇవైతే ఇవి ఒక జత, అలాగ ఒక్కొక్కళ్ళు నాలుగైదు జతలు అలాగైతే కొనిపించుకొచ్చుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. మధ్యాహ్నం అయితే ఇంకా మార్నింగ్ వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేసి అన్నయ్య క్యాంప్ అయితే వెళ్ళిపోయాడు అమ్మ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి. ఇంక పిల్లలైతే ఇంకా వాళ్ళకు కూడా లంచ్ అది పెట్టేసి మంచిగా పడుకోబెట్టేశాను. బస్సులో సరిగ్గా నిద్రపోయి ఉండరులే రేత్రి అని చెప్పేసి. ఇంకా లేవంగానే చూసారా బ్యాట్ బాల్, ఈ షూస్ ఇవన్నీ కూడా కొనిపించుకున్నారు. ఇవన్నీ జూడియోలో అయితే తెచ్చుకున్నారంట. ఇంక ఇవన్నీ తీసుకొని ఆడుకుందాం రా అని అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ మొన్నటిదాకా ఏంటంటే వడ్లు అవి ఆరబోసారండి ఈ ప్లేస్లో. ఈ అక్కడక్కడ వడ్లు పడిపోయి ఉంటాయి కదా, మొన్న వర్షానికి అయితే అంత ఇలాగా గడ్డ అయితే మలిసిపోయింది. అది ఇక్కడ ఆడుకుంటానికి ఇక్కడైతే ఖాళీగా బాగుందని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇది సెట్ బ్యాటు బాల్ ఇవన్నీ సెట్ లాగా అయితే ఉన్నాయంటే ఇవి కొనుక్కొచ్చుకున్నారు.
అక్కడైతే డైలీ గ్రౌండ్కి అయితే వెళ్ళి ఒక టూ అవర్స్ అలాగ ఆడుకుని వచ్చేవాళ్ళు. టైంపాస్ అయిపోయేది వీళ్ళకి. ఇక్కడైతే మాకు గ్రౌండ్ అది లేదు, ఇంక ఇక్కడ ఇంటి వెనకాలకి అయితే తీసుకొచ్చి ఆడిపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఎవరు బ్యాటింగ్ చేయాలనేది ఇక్కడ క్లాప్ చేయమంటున్నారు. ఇలాగా ఇలా మేము కూడా ఆడుకునేవాళ్ళం చిన్నపిల్లలు అప్పుడు. వీళ్ళ ఆటలు చూస్తుంటే చాలా వరకు మా చిన్నతనం ఉన్నప్పుడు మేము ఎలా ఆడుకునేవాళ్ళం అవన్నీ గుర్తొస్తున్నాయి. కాకపోతే అప్పుడు మాకు ఇంత ఇంత బ్యాట్లు ఇలా బా బాల్స్ ఇవన్నీ కొనిచ్చేవాళ్ళు ఎవరు లేరండి. మేము ప్లాస్టిక్ బాల్స్తో అయితే ఆడుకునే వాళ్ళము అప్పట్లో. ఇక్కడైతే వీడు ఆడుకుంటున్నారు ఇలాగా. కొంతసేపు క్రికెట్ అయితే ఆడారండి. మా ఇంటి దగ్గరలో ఏంటంటే పిల్లల్ని ఒక్కళ్ళని ఆటలకు పంపించడానికి భయంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కుక్కలు అయితే ఉంటున్నాయండి. రెండు మూడు సార్లు మా కన్నానైతే కర్ కొరికేయటానికి మీదకి వచ్చేసినాయి. కొంచెంలో తప్పించుకున్నాడు మా అదృష్టం బాగుండి. అప్పటి నుంచి వాడికి కూడా భయం అనమాట ఒక్కడే వెళ్ళి ఆడుకోవటానికి. వెనకాల ఎవరో ఒకళ్ళం పెద్దళం అయితే ఉండాలి. ఇంకా అందుకనే నన్ను కూడా రా రా అని అయితే ఉంటారు. పాపం నా పని అయ్యేదాకా వెయిటింగ్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు తీసుకెళ్తానా పని అయ్యాక అని చెప్పేసి. ఇంకా కొంతసేపు క్రికెట్ ఆడాక మళ్ళీ షటిల్ కూడా తెచ్చుకున్నారా. ఇంకా వీటితో ఆడదాం ఆడదాం అని అయితే అంటున్నారు. ఏంటోనండి ఆషాఢ మాసంలో వచ్చినంత గాలి అయితే వచ్చేస్తుంది విపరీతంగా. ఈ గాలికి అయితే ఆడుకోవటానికి రావట్లేదు అది షటిలు. చెప్పినా వినట్లేదు, ఇది రావట్లేదమ్మా క్రికెట్ ఆడుకోండి అంటే ఆ క్రికెట్ ఆడుతా ఆడుతా ఏమో కొట్టేసుకున్నారు ఒకళ్ళనొకళ్ళు. ఇంకా అది నువ్వు ఆడినంటే నేను ఆడినని అలిగేశారు. ఇంక మళ్ళీ నేను హనీని అయితే కొంతసేపు షటిల్ ఆడదామంది. మళ్ళీ నేను ఆడినంటే అలిగేస్తుంది. సరేలే ఆడదామంటే ఈ గాలికేమో రావట్లేదు. అలా కొంతసేపు అయితే ఆడుకున్నాము. మా ఇద్దరిని వీడియో తీయమంటే కన్నా చూసారా వేలు అడ్డం పెట్టి మరీ వీడియో తీస్తున్నాడు. ఇంకా వాళ్ళ అక్కతో ఆడిపించాక ఇంకా వీడెందుకుంటాడు మళ్ళీ నాతో ఆడవా అని చెప్పేసి అయితే వచ్చాడు. మళ్ళీ వీడితో ఆడకపోతే వీడికి కోపం వచ్చేస్తుంది అని చెప్పేసి మళ్ళీ కన్నాతో కూడా కొంతసేపు ఆడానండి. ఏంటంటే గాలికి సరిగ్గా వెళ్ళట్లేదు ఆ కాకు, విపరీతంగా గాలి అయితే వేస్తుంది, చెప్తే వినట్లేదు. మళ్ళీ ఆడ ఆడదాం ఆడదాం అని అయితే అంటున్నాడు. ఇంకా వీ కన్నాతో కూడా కొంతసేపు ఆడుకుని ఇంకా టైం అయితే స్పెండ్ చేసి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వెళ్ళాక ఏంటంటే బొమ్మలు అయితే చూపిస్తున్నారు, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మైసూర్కి వెళ్ళి మేము వచ్చేసాము
ఎందుకు వెళ్ళారు మైసూరు?
హాలిడేస్కి.
మరి మైసూర్కి వెళ్ళి ఏదో ట్రిప్ వెళ్ళి వచ్చినట్టు చెప్తున్నావు.
హాలిడేస్కి వెళ్ళి వచ్చాము. మా మామ అయితే చాలా అంటే చాలా కొనిచ్చారు. ఈ వీడియోలో ఈ వీడియోలో చూపిస్తాను రండి.
ఉద్ధరించొచ్చారా?
ఇదైతే నావి ఆట సామాను.
వీటితోనేనా మొన్న వంటలు చేసావు?
వీటితోనే మా అమ్మ వీడియో పెట్టింది కదా, వీటితోనే నేను వంటలు చేశాను, సూపు అవన్నీ.
వంటలక్క
ఎవరా?
అక్క వంటలక్క.
ఇక్కడైతే చిట్టి చిట్టి ఇవి ఉన్నాయి చూడండి.
ఇది రియల్.
సరే, ఈ నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తూలే.
ఇంకా ఇదైతే కన్నా రిమో రిమోట్ కంట్రోల్ కార్.
కన్నా కన్నాకి కన్నా చెప్తాడు.
ఇది నాది రిమోట్ కార్.
చూపి, ఇలా చూపి. రిమోట్ కారా?
అంతే.
నెక్స్ట్ ఇంకా
అండ్ ఇదైతే బాస్కెట్ బాల్ది
ఇది ఇది అప్పుడే నాలుగోది పెట్టు అక్కడ.
ఇది. అండ్ ఇప్పుడు ఈ అన్ని టాయ్స్ అయిపోయినాయి. ఇప్పుడు స్టేషనరీ చూపిస్తా.
ఇంకా బ్యాట్ బాళ్ళు, క్రికెట్ బ్యాట్లు,
అక్కడ హాల్లో ఉన్న బ్యాట్ బాల్ అవన్నీ, shuttle bats, bat, cricket kit ఇంకా
షటిల్ బ్యాట్లు,
అవన్నీ బయట ఉన్నాయి.
చాలా ఉన్నాయి. క్యారమ్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి, తేలేదు బరువు అయిద్దని.
షూస్ షూస్ షూస్.
ఇంకా షూస్ కూడా అక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే నేను స్టేషనరీ చూపిస్తా. ఇదైతే కన్నాది పెన్సిల్ బాక్స్. అండ్ ఇది నాది పెన్స్ది పెన్. ఇదైతే షార్ప్నర్స్ది,
ఇవన్నీ షార్ప్నర్సేనా?
షార్ప్నర్స్
ట్వంటీ ఉంటాయా దాంట్లో?
ట్వంటీ. ఇంకా ఇవైతే ఎరేజర్స్,
చాలా ఎరేజర్స్.
ఇదైతే ఎరేజర్స్. ఇంకా ఇదైతే నాది జామెట్రీ బాక్స్. ఇది నాది జామెట్రీ బాక్స్. ఇది
ఇది నా కలర్ పెన్సిల్స్, కలర్ పెన్సిల్
ఏంటది? తీస్.
దీంట్లో అయితే ట్వంటీ ఫోర్ షేడ్స్ వస్తాయి. తీసి చూపి.
అమ్మో చాలా ఉన్నారు.
ఇవన్నీ వాళ్ళు షాప్ వాళ్ళు ఇట్లా సర్దిచ్చారు, నేనైతే ఇట్లా యూనిక్గా సర్దిచ్చా.
అబ్బో,
ఇవైతే మ్యాజిక్ స్లేట్స్.
అది రాసి చూపిస్తాను
అక్కడ ఏం కొట్టక్కర్లేదు.
ఇద్దరికి రెండా?
ఇది కన్నాది పర్పుల్.
ఏం రాస్తాడు ఇప్పుడు కన్నా?
ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంది. ఇక్కడ ఆఫ్ అయితే ఆఫ్ అయితే ఇట్లా ఎరేజర్ పనిచేయదు. ఇట్లా ఆన్ అయితే ఇట్లా ఎరేజర్ పనిచేస్తుంది.
నాకు.
ఏం రాసిస్తాడు కన్నా? ఉండు, ఏంటో రాస్తున్నాడు రోయ్.
ఏదో స్పెషల్ రాస్తున్నాడు.
రాయని. బాగుందా హాలిడేస్లో?
బాగుంది.
సూపర్ ఉంది.
బాగే
ఫుల్గా తిరిగాము. ఒక వన్ మంత్ అట్లా గ్రౌండ్కి వెళ్ళి, ఇంటి దూరంగా ఒక గ్రౌండ్ ఉంది, అక్కడికి వెళ్ళి క్రికెట్ ఆడుకునే వాళ్ళం మేము.
బాగా బాగా ఎంజాయ్ చేశారా?
ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా ఎంజాయ్ చేస్తాం.
అబ్బో, అనుష వెడ్స్ హరి. ఓ అబ్బో, ఇంకా
ఇంకా అది ఇదైతే నాది పౌచ్, కన్నాది పౌచ్. ఇదైతే మా ఇద్దరి పౌచ్.
మీరు లాస్ట్ టైం మామ దగ్గర కొనిపించుకున్న కంపాక్స్ బాక్స్లు ఇంకా వాడలేదు, మళ్ళీ ఎందుకు కొనిపించుకున్నారు?
జస్ట్ చూడండి
చూడండి
ఇది. ఇంకా నేనైతే ఇది కొనిపించుకున్నా,
ఇవి ఇంకా సర్దుకోలేదా కన్నా?
నేను ఇది కొనిపించుకున్నా చూడండి. ఇదా దీంట్లో వాటర్ పోసుకుంటారు. వాటర్ పోసుకుని ఇట్లా చేసేగా చూడండి మ్యాజిక్.
మ్యాజిక్. ఆహా వాహా.
ఇంకెక్కడి నుంచి అయితే హనీ హాలిడేస్లో ఏమేమి డ్రాయింగ్స్ వేసిందో అవన్నీ అయితే చూపిస్తుంది. ఇది కూడా వీడియో తీయమ్మా అంది, కానీ తనే వాయిస్ ఓవర్ ఇచ్చింది, కానీ పాపం చాలా ల్యాగ్ అయిపోయిందండి. ఇంకా అందుకని ఇక్కడ నేనైతే నార్మల్గా చూపించేస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే హాలిడేస్లో తను వేసిన డ్రాయింగ్స్ అంట. చాలా అంటే చాలా మంచిగా వేస్తుందండి. కొన్ని కొన్ని వచ్చేసి ట్యాబ్లో గేమ్స్ ఉంటాయి కదా, ఆ గేమ్స్లో వచ్చే బొమ్మలు అయితే చూసి ఇలా వేస్తుంది. కొన్ని కొన్ని అయితే ఫోన్లో అయితే చూసి వేస్తుంది. చాలా నీట్గా నేర్చుకుంది ఇయరు. తనంతట తను ఇంత నేర్చుకుందంటే గ్రేటే అనిపిస్తుంది నాకు, ఇంట్రెస్ట్ని బట్టి. ఇంకా బాబా బొమ్మ అయితే వేసిందండి. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను ఎంత చక్కగా వేసిందో అసలు. ఇవి వచ్చేసి అన్ని కంట్రీస్ ఫ్లాగ్స్ అయితే వేసింది ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి. ఇది వచ్చేసి ఏంటో తన ఏంటో బొమ్మలు అయితే వేసుకుంది. నార్మల్గా కార్టూన్స్లో వచ్చే బొమ్మలు అయితే వేసుకుంది. ఇంక ఇలాగ కప్స్ అలాగే కంప్యూటర్స్ అంటే ఇలాగ వేసుకుంది. ఇక్కడ వచ్చేసి శివుడిది అయితే వేసిందండి. నెక్స్ట్ బాబా బొమ్మ అయితే ఇదిగోండి. అసలు నిజంగా కళ్ళు అయితే ఎంత బాగున్నాయి, అసలు ఎంత మంచిగా దిద్దిందో. ఆ కళ్ళు ఏంటి అవన్నీ చక్కగా బాబావారు చూస్తున్నట్టయితే దిద్దిందండి. ఎంత మంచిగా వేసిందో అనిపించింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా వేసిందంట. చాలా ఇంట్రెస్ట్గా వేస్తుందండి, నేర్చుకుంటుంది ఇప్పుడిప్పుడే. కన్నా ఏంటంటే ఇవన్నీ ఇంట్రెస్ట్ చూపిడు వాడు. ఏంటంటే ఫటాఫట్ అయిపోవాలి వాడికి. ఇంత ఓపిక్గా కూర్చొని రాయాలి. వాడికి ఏంటంటే మెమొరీ పవర్ ఎక్కువ అండి. ఏదన్నా ఒకసారి చూసినా చదివినా అది గుర్తు అయితే అలాగే పెట్టుకుంటాడు. కానీ రాయటం అయితే ఎంత బద్ధకమో అసలు వాడికి. రాయటం కానీ డ్రాయింగ్స్ వేయటం కానీ ఎంత బద్ధకమో వాడికి. కానీ హనీ అలా కాదు, తనకు రాకపోయినా ఓపికగా అయితే రా చూసి చూ నేర్చుకుంటుంది.
చూసారు కదా, మా మామ హాలిడేస్కి వెళ్తే ఇన్ని కొనిచ్చారు. ఈ ఇవన్నీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనలీ ఇయర్ హాలిడేస్ అయితే ఇలా ఎండ్ అయిపోయినాయి మా పిల్లలవి. నేనైతే హాలిడేస్కి వెళ్ళకుండానే హాలిడేస్ అన్నీ అయిపోయినాయి ఈ ఇయర్, అదొకటే బేజారు. ఇంకా పిల్లలైతే భలే ఎంజాయ్ చేసి వచ్చారు. ఇంకా అక్కడిదే ధ్యాస అయితే ఉంది. ఇంకొక టెన్ డేస్ పైనే పడుతుంది వీళ్ళు సెట్ అవడానికి. కొంచెం స్కూల్కి వెళ్తే మళ్ళీ మామూలు అయిపోతారు. అక్కడ అమ్మకు కూడా వీళ్ళు వచ్చాక పిచ్చెక్కిపోయినట్టు అయిపోయిందంట. ఆ నైట్ అల్లా నిద్రే పట్టలేదంట. అమ్మ కూడా అంది కాల్ చేసి. నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే అన్నయ్య క్యాంప్ నుంచి వచ్చాడు. కొంతసేపు పిల్లలతో అయితే ఆడుకున్నాడు. ఇంకా ఆ రోజు నైట్ కూడా వెళ్ళిపోయాడండి. ఎందుకంటే అమ్మ ఒకదే ఉంటుంది కదా ఇంటి దగ్గర, వాళ్ళ మావయ్య వెళ్ళిపోయాడని కన్నా అయితే భలే ఫీల్ అయిపోతున్నాడండి ఇక్కడ. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.